దర్శి మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Shri Venkateswara children's hospital, LIC office పైన, పొదిలి రోడ్, దర్శి. అపోలో హాస్పిటల్ నందు అనుభవజ్ఞులైన డాక్టర్ మనీందర్ రెడ్డి గారు, MBBS, MD paediatric.
Darsi మున్సిపాలిటీలో కాంట్రాక్ట్ పనులు ఫుల్గా ఉన్నప్పటికీ పనులు చేసేందుకు ఎవరు ముందుకు రాకపోవడంతో పట్టణంలో అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉన్న పరిస్థితి కొంతకాలం నుంచి ఏర్పడింది. కాంట్రాక్ట్ పనులు చేసిన వారికి ఏడాదిన్నరగా బిల్లు డబ్బులు సుమారుగా 4 కోట్ల వరకు రాకపోవడంతో కాంట్రాక్టర్లు తల్లడిల్లిపోతున్నారు. డబ్బులు రాక పాత కాంట్రాక్టర్లు పనులు మానుకుంటుంటే అడపాదడపా కొత్త కాంట్రాక్టర్లు అతి తక్కువగా పనులు చేస్తూ వారు కూడా బిల్లు డబ్బులకై ఎదురు చూస్తూ ఆవేదన చెందుతున్నారు. ఇంకనూ 5 కోట్ల వరకు కాంట్రాక్ట్ పనులు చేసేందుకు తీర్మానాలు జరిగి ఉన్నప్పటికీ పనులు చేసేందుకు ఎవరు ముందుకు రాకపోవడంతో దర్శి పట్టణంలో అభివృద్ధి పనులకు ఆటంకంగా మారినట్లయిందనే మాటలు వినిపిస్తున్నాయి. త్వరలోనే ఎన్నికలు రానుండగా ఈ ప్రభావం వలన ఎటువంటి ఫలితాలు వస్తాయోనని మంచి చెడ్డలపై పలువురు ముచ్చటించుకుంటున్నారు.